Welcome to Rajaneethi. B R S నాయకురాలు kavitha వ్యవహార శైలి మీద ఆ పార్టీ అగ్రనాయకత్వం సీరియస్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆమె మీద చర్యలు తీసుకునే యోచనలో ఉన్నారు. kavitha చర్యల పట్ల kcr సీరియస్గా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. kcr చుట్టూ దెయ్యాలు ఉన్నారు అని kavitha పరోక్షంగా తన సొంత అన్న కేటీఆర్ని, కజిన్ బ్రదర్ సంతోష్ రావుని టార్గెట్ చేశారు. kcr పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన వెన్నంటే ఉండి ఆయనతో పాటు డక్కా ముక్కలు తిని క్యాడర్ని బిల్డప్ చేసిన హరీష్ రావే సైలెంట్గా ఉంటే ఇప్పుడు kavithaకు వచ్చిన బాధ ఏంటి అన్న వాదన పార్టీ వర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఆమె బయటకు వెళ్ళి కొత్త పార్టీ పెట్టినా లేదా brs party నుంచి ఆవిడని బహిష్కరించినా ఆవిడని ఫాలో అయ్యే క్యాడర్ అయితే లేరు అని ఘంటాపదంగా చెప్తున్నారు. kavitha తీహార్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆవిడకి ప్రాధాన్యత తగ్గించాడు kcr. ktr సూచన మేరకే kcr ఈ నిర్ణయం తీసుకున్నారన్న భావనలో kavitha ఉన్నారు. పార్టీ కార్యకలాపాల్లో పూర్తిగా ఆవిడ పాత్రను తగ్గించేశారు. అలాగే రజతోత్సవ సభలో కూడా ఆమెను ఇగ్నోర్ చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటంటే, ఈవిడ జైల్లో ఉన్నప్పుడు kcr సూచన మేరకు ktr, హరీష్ రావు చాలాసార్లు ఢిల్లీ వెళ్ళారు. ఆ ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో బీజేపీ అగ్రనాయకులతో రహస్యంగా చర్చలు కూడా జరిపారు. kavitha కేసుల వ్యవహారం మీద చర్చించారు. అలాగే బీఆర్ఎస్ ఫ్యూచర్ గురించి కూడా చర్చించారు. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసే ప్రతిపాదన కూడా ఈ సందర్భంగా వచ్చినట్టు చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్ నేతలు బీజేపీతో పొత్తు పెట్టుకుంటామని చెప్తే పొత్తు ప్రతిపాదనకు బీజేపీ వ్యతిరేకించినట్టు తెలుస్తూ ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ విషయంలో kcr ఏం చేశారనే విషయాన్ని బీజేపీ పెద్దలు మర్చిపోలేదు. కాంగ్రెస్లో తెలంగాణ ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తామని చెప్పి కాంగ్రెస్ని తబ్బేసిన విషయం మర్చిపోలేదు. అందుకే పొత్తు ప్రతిపాదనలకు నో చెప్పారు. బేషరతుగా పార్టీని బీజేపీలో విలీనం చేయమని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. దానికి ప్రతిగా హరీష్ రావుకి రాష్ట్రంలో బీజేపీ పగ్గాలు అప్పచెప్తాం, కేటీఆర్ని ఎంపీ చేసి కేంద్ర మంత్రి పదవి ఇస్తామని కూడా ప్రతిపాదించారని ప్రచారం జరిగింది అప్పట్లో. అయితే kavitha రాజకీయ భవిష్యత్తు మీద మాత్రం ఎలాంటి హామీ ఇవ్వలేదు. ఆవిడ మీద మద్యం కేసులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆవిడని దూరం పెట్టాలి, ఆవిడని చేర్చుకుంటే అందరం బద్నాం అవుతామని ఆ విషయం వదిలేయమని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇవన్నీ కూడా ప్రతిపాదనల దశలో ఆగిపోయినాయి, ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత కాళేశ్వరం కేసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులు ఇవన్నీ కూడా కమ్ముకొస్తున్న సమయంలో రాబోయే రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని kcr కూడా ఈ విలీనం ప్రతిపాదనకి సుముఖంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ పరిణామాలన్నీ గమనిస్తున్న kavitha హరీష్ రావుకి, కేటీఆర్కి రాజకీయ భవిష్యత్తుకి ఏం డోకా లేదు, కానీ నా పరిస్థితి ఏంటి, నా భవితవ్యం అగమ్యగోచరం అవుతుందనే ఆందోళనలో ఉన్నారు. ఆ ఆందోళనతోనే తిరుగుబాటు బావుటాన్ని ఎగరవేశారని తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. పైగా ఆవిడ లేఖలో కూడా మెన్షన్ చేశారు, రజతోత్సవ సభలో మీరు బీజేపీని ఎందుకు విమర్శించలేదని కేసీఆర్ను ప్రశ్నించారు. బీజేపీతో మనం పొత్తు పెట్టుకోబోతున్నామని కేడర్లో ప్రచారం జరుగుతూ ఉంది, దీన్ని ఈ ప్రచారాన్ని ఖండించాల్సిన అవసరం ఉందని కూడా ఆవిడ మెన్షన్ చేశారు. అలాగే ఉద్యమకారుల గురించి కూడా మెన్షన్ చేసి భవిష్యత్తులో రేపు ఏదైనా పార్టీ పెడితే తను సొంతంగా ఉద్యమకారులను ఆకట్టుకునే ప్రయత్నం కూడా చేశారు. మొత్తంగా చూస్తే ఇటీవల కాంగ్రెస్ పార్టీ పాలన మీద జనం కొంత అసంతృప్తిగా ఉన్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకుంటుంది, కాంగ్రెస్ వైఫల్యాలు బీఆర్ఎస్ని మళ్ళీ అధికార పీఠం మీద కూర్చోబెడతాయి అన్న ఒక అభిప్రాయం ఏర్పడుతున్న సమయంలో kavitha రాసిన లేఖ బీఆర్ఎస్కే సెట్ బ్యాక్ అనే చెప్పొచ్చు. ఒకవేళ kavitha ప్రభావం ఏం లేకపోయినా రేపు పొద్దున kavitha పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినా హరీష్ రావు కూడా ఎక్కువ రోజులు బీఆర్ఎస్లో కొనసాగే అవకాశం ఉండదు. ఆయన బయటకు వెళ్ళారంటే ఆయనతో పాటు చాలామంది ఆయన అనుసరిస్తారు. దాని మూలంగా బీ brs party దెబ్బతింటుంది అన్న ఒక ప్రచారం అయితే ఉంది. మరి ఈ సంక్షోభం బీఆర్ఎస్ని ఎటు తీసుకెళ్తుందో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.